నమస్తే friends, welcome back to Krishna's kitchens and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనం దోశ పిండితోటి ఎప్పుడు చేసే దోశలు, పొ పొంగనాలు, పునుగులు కాకుండా ఒక్కసారి saggubiyyam వేసి ఇలా ఊతప్పాలు ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. saggubiyyam తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా నేను ఒక హాఫ్ కప్పు saggubiyyam తీసుకున్నానండి. ఇవి లావి, మీకు కావాలంటే సన్నైనా తీసుకోవచ్చండి. వీటిని ఒక టూ త్రీ అవర్స్ బాగా నానబెట్టుకోవాలండి. ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకుంటే ఏదన్నా డస్ట్ ఉన్నా కానీ మనకు పోయిద్దండి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు saggubiyyamకి ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకు కరెక్ట్గా అవుతుంది. ఒకవేళ ఎక్కువ వాటర్ అలాగే ఉంటే తీసేసుకోవచ్చు. ఇలా టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. చూడండి, నేను నా నానిన తర్వాత నాకు కొంచెం వాటర్ ఎక్కువ అనిపిస్తే తీసేసానండి. మనకు కొన్ని saggubiyyamని బట్టి వస్తాయండి. ఇలా మెత్తగా నానాలండి, అప్పుడే బాగుంటుంది మనకు. ఇలా నాన్న saggubiyyam పక్కన పెట్టేసుకొని మనం ఇంట్లో దోశ పిండి వేసుకుంటాం కదండి, ఆ దోశ పిండి ఒక బౌల్లో వేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఎక్కువ పిండి ఉంటే saggubiyyam quantity ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ దోశ పిండిలో నా మనం నానబెట్టుకున్న saggubiyyam వేసేసుకోవాలి. ఇందులోనే ఒక ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా కొంచెం కరివేపాకు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేంతవరకు కలుపుకొని కొంచెం మీకు వాటర్ ఏమన్నా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనం దోశలకు పిండి గట్టిగా పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది, లేదంటే ఆ saggubiyyamలో ఉండే వాటరే సరిపోతాయి. చూడండి, మనకు ఊతప్పాలకైతే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ దోశ పిండిని దీంట్లో ఒక రెండు గరిటెలు వేసుకోవాలండి. మీకు మందంగా కావాలి అంటే కొంచెం మందంగా ఉంచుకోండి, లేదు అంటే కొంచెం పల్చగా కావాలంటే మొత్తం కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఒక రెండు గరిటెలు వేసుకుంటే సరిపోయిద్దండి. ఇలా వేసుకొని మంట అయితే చిన్నగా పెట్టుకోవాలి. చిన్న మంట మీదనే పెట్టుకోవాలండి, అప్పుడే మనకు లోపలంతా మొత్తం బాగా కాలుతుంది. కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి uatappam చిన్న సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా ఇలాగే కాల్చుకోవాలి.
చూడండి, ఫస్ట్ వైపు ఇలా కాలుతుంది నీట్గా. మనకు సగ్గుబియ్యం కూడా బాగా కనిపిస్తుంటాయి. ఇంకా కాలినప్పుడు ఉబ్బి చాలా బాగుంటాయండి. తింటుంటే మనకు పంటికి తగులుతూ సగ్గుబియ్యం చాలా బాగుంటుంది. చూడండి, రెండు వైపులు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకా ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలండి. కొంచెం మందంగా వేసుకున్నా బాగుంటుంది, పల్చగా వేసుకున్నా బాగుంటుందండి. ఇలా వేసుకొని నేనైతే ఇది పెద్దవాళ్ళకి కొంచెం ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడు మనం దీంట్లో చట్నీ కూడా లేకుండా ఉట్టిదే తినేయచ్చండి. వేడివేడిగా ఇలా చిల్లీ ఫ్లేక్స్ పైన చల్లుకొని తింటే కారం బాగా కరెక్ట్గా సరిపోయిద్ది, చాలా బాగుంటుంది. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసి పైన మళ్ళీ కొంచెం నూనె వేసుకొని ఇప్పుడు మూత పెట్టండి. పిల్లలకైతే చిల్లీ ఫ్లేక్స్ లేకుండా ఉట్టిది వేస్తే కరెక్ట్గా సరిపోయిద్దండి. మనకైతే కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. రెండు వైపులా మంచిగా ఇలా ఇలా కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోవాలి. అంతేనండి. చూడండి, కలర్ఫుల్గా మంచిగా చూడాలని చూస్తుంటే తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సగ్గుబియ్యం కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఇది పల్లి చట్నీ కానీ టమోటా చట్నీ కానీ దేంతో నంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching friends. Bye.